జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఈ విరిగిన కవచము కూడా ఆ రావణాసురునిదే. ఆ రావణాసురుడి రథాన్ని కూడా నేనే విరగ్గొట్టాను రామా. రామా, ఆ రావణాసురుడి సారథిని కూడా నేనే నా రెక్కలతో చంపేశా. అట్లా నేను చాలాసేపు రావణాసురుడితో యుద్ధం చేసి అలసిపోగానే ఆ రావణాసురుడు నా రెక్కలను కత్తితో నరికి సీతను ఎత్తుకొని ఆకాశంలోనికి ఎగిరిపోయాడు రామా. రామా, రావణాసురుడు ముందే నన్ను వధించాడు, ఇక నువ్వు కూడా నన్ను వధించకు రామా అని జటాయువు ఆ రకంగా అంటూ ఉండగానే సీతను గురించిన వార్త రాముడికి ఒక్కసారి తెలవగానే రాముడిలో ఉండేటటువంటి దుఃఖము రెండింతలయ్యింది. కళ్ళ నిండా నీళ్లు కారుతూనే ఉన్నాయి. బాష్పపూర్ణ ముఖస్తదా, కళ్ళ వెంట నీళ్లు కారుస్తూనే రామచంద్రుడు ఒక్కసారిగా ఆ జటాయువు దగ్గరికి వెళ్ళి గృధ్రరాజం పరిష్వజ్య పరిత్యజ్య మహర్ధనుః, తన వింటిని బాణాలను ఒక్కసారి పక్కకు పడేసి జటాయువుని కౌగిలించుకుంటూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. జటాయువు సీతవార్త చెప్పగానే రాముడి దుఃఖము రెండింతలయ్యింది. జటాయువుని శ్రీరామచంద్రుడు కౌగిలించుకున్నాడు. రాముడు నేల మీద పడిపోయాడు. అటువైపు జటాయువేమో చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు. జటాయువు రక్తము క్రక్కుతూ ఉన్నాడు. అట్లాంటి జటాయువుని చూసి రాముడు చాలా దుఃఖిస్తూ లక్ష్మణునితో ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, చూశావా నా దౌర్భాగ్యము ఎంత తీవ్రంగా ఉందో చూశావా? లక్ష్మణ, నా దౌర్భాగ్యము వల్ల రాజ్యాత్ భ్రంశ, రాజ్యం పోయింది. నా దౌర్భాగ్యము వల్ల వనేవాస, నేను అడవుల పాలయ్యాను. నా దౌర్భాగ్యము వల్ల సీతానష్ట, సీతను ఎడబాశాను. లక్ష్మణ, ఇప్పుడు చూశావా, హతోద్విజ, నా దౌర్భాగ్యము వల్ల ఈ జటాయువు ప్రాణాలు కోల్పోతూ ఉన్నాడు. లక్ష్మణ, లక్ష్మణ, ఈ నా దురదృష్టము వల్ల ఇన్ని ఘోరాలు జరిగాయి. నా దౌర్భాగ్యము నిర్దహేదపి పావకం, నిప్పును కూడా కాల్చేటంత తీవ్రంగా ఉంది నా దురదృష్టము. లక్ష్మణ, నేను సముద్రములో దిగితే నా దురదృష్టము వల్ల, నా దౌర్భాగ్య తీవ్రత వల్ల ఆ సముద్రము కూడా ఒక్క చుక్క నీరు లేకుండా ఎండిపోతుందేమో.
లక్ష్మణ, ఒకదాని తర్వాత ఒక కష్టము వస్తూనే ఉన్నాయి, కష్టాలు దుఃఖాలు నాకు వస్తూనే ఉన్నాయి లక్ష్మణ. నాస్తి అభ్యాగతరో లోకే మత్తోస్మిన్ సచరాచరే. నా అంత దురదృష్టవంతుడు ఈ లోకంలో ఇంకొకడు లేడేమో లక్ష్మణ. నాన్నగారి స్నేహితుడు ఈ జటాయు పాపం ఇంత వృద్ధాప్యములో నా కోసమని తన ప్రాణాలు వడ్డేసి ప్రాణాలు వదిలేస్తున్నాడు లక్ష్మణ. నేను ఎంత దురదృష్టవంతుడినో కదా అని శ్రీరామచంద్రుడు మాటి మాటికి తన వల్లనే జటాయువు కూడా ఈ ప్రమాదానికి గురయ్యాడు అని బాధపడుతూ జటాయువును తన చేతిలో తీసుకొని తన చేతితో తడుపుతూ ఉన్నాడు. తన తండ్రి మీద రాముడు తన తండ్రి మీద చూపించినంత ఆదరాన్ని శ్రీరామచంద్రుడు జటాయువు మీద చూపిస్తూ ఉన్నాడు. నికృత్తపక్షం, రెక్కలు విరిగినటువంటి, రెక్కలు తెగి ఉన్నటువంటి జటాయువును, రుధిరావసిక్తం, నెత్తురులో తడిసిపోయినటువంటి జటాయువును రామచంద్రుడు కౌగిలించుకొని దుఃఖిస్తూనే విముచ్యవాచం నిపపాత భూమౌ, ఆ జటాయువుని దగ్గరగా తీసుకుంటున్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు, జటాయువుని అడుగుతూ ఉన్నాడు రాముడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.